కమ్యూనిస్ట్ శిఖరం సీతారామ యేచూరి గారి సంతాప సభకు అధ్యక్షత వహించినటువంటి వి శ్రీనివాసరావు గారికి రైతుబంధు వడ్డే సోమనాథేశ్వరరావు గారికి వేదికను అలంకరించిన కమ్యూనిస్టు వామపక్ష పార్టీల నాయకులకి ఈ సంతాప సభకు ఇచ్చేసినటువంటి కార్యకర్తలకి నాయకులకి ప్రజలందరికీ కూడా రెడ్ సెల్యూట్ తెలియజేస్తున్నాను కామ్రాడ్ యశి గారితో రెండు వేల పదమూడు సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంగీకృత సమస్యల మీద కమ్యూనిస్టు వామపక్ష పార్టీల సమావేశానికి బసవన్నయ్య గారి భవనానికి హైదరాబాదులో ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ సందర్భంలో సమావేశాల నిమిత్తం వచ్చినటువంటి సీతారాం యేచూరి గారు ఆఫీసులో కామ్రేడ్ వైవి గారు ఎంసీపీ నాయకులు కాటన్ నాగభూషణ్ గారు పరిచయం చేశారు ఆ పరిచయం చేసిన సందర్భంలో వారు ఎంతో ఆప్యా చూశాను మీ కేంద్ర కమిటీ సమావేశాలు హైదరాబాద్లో జరుగుతున్న వాళ్ళ వాల్ రైటింగ్లో మీరిచ్చే నినాదాలు చాలా బాగున్నాయి మా పార్టీకి దగ్గరగా ఉన్నాయి మీ కేంద్ర కమిటీ సమావేశాలు జయప్రదం కావాలని ఆయన ఆశించారు ఆశీసులు అందించారు ఎంత ఆప్యాయత ఎంత అనురాగం ఆయన జనరల్ సెక్రటరీ అయ్యి ఉండి కూడా నేను ఒక రాష్ట్ర నాయకుడు అయ్యి ఉండి తర్వాత చాలా స్నేహశీలి సహచరత్వం అంటే కామ్రేడ్లీ తత్వం అంటే ఎలాగ ఉండాలో అనేది ఆయన పలకరింపులో చూడడం జరిగింది అదే సందర్భంలో రెండు వేల పదిహేడులో న్యూఢిల్లీలో ఎంసీపీ కేంద్ర కార్యాలయం ప్రారంభ సభకి వారిని ఆహ్వానించడం జరిగింది వారు వచ్చారు వారు ఇచ్చినటువంటి ఉపన్యాసంలో ఈ భారతదేశంలో మతానుమాదంతో కూడినటువంటి శక్తులు అధికారంలోకి వచ్చాయి ఈ భారతదేశంలో ఈ మతానుమాద పాలకులు ఉంటాయి ఈ భారతదేశంలో ఫెడరలిజం అవుతుంది ఈ భారతదేశం విద్వేషాలతో మనువాద ఫాసిస్ట్ కార్పొరేట్ యొక్క శక్తుల యొక్క అనుకూల పరిపాలన వలన ఈ దేశం విచ్ఛిన్నానికి కారణమే కాదు విద్వేషాలతో కూడుకున్నటువంటి పరిణామాలు సంభవిస్తాయి అనేది ఆయన చెప్పడం జరిగింది ఆ రోజు ఆయన చెప్పినటువంటి అంచనలు ఆ రోజు ఆయన చెప్పినటువంటి మాటలు ఈరోజు తెల్లంగా ప్రజలు అనుభవిస్తున్నారు ఏంటి ఆ కారణం సాక్షాస్తు ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీని అర్బన్ నక్సలైట్ ఆ తర్వాత ఓ కేంద్ర మంత్రి రాహుల్ గాంధీ టెర్రరిస్ట్ వారి మీద రివార్డులు ప్రకటించాలి రాహుల్ గాంధీ నాలుగును కోస్తే పన్నెండు లక్షల రివార్డు ఇస్తాం అంతేకాదు వారు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి విద్వేషం రగల్చడానికి చేస్తున్న ప్రయత్నాలు మతోన్మాద శక్తులు ఏ విధంగా ఉన్నాయంటే ఏచూరి గారి మరణం సంభవించినప్పుడు ఈ దేశానికి దరిద్రం పోయిందనేది సోషల్ మీడియాలో ఒక మతోన్మాది చెప్పడం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఇలాంటి కమ్యూనిస్టుల నాయకుల వల్లే ఈ దేశం నాశనం అయింది ఇలాంటి నాయకులు చనిపోవడం వల్లే ఈ భారతదేశం బాగుపడుతుంది అనేటటువంటి సోషల్ మీడియాలో ప్రచారం చేసే దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు వచ్చింది దేశవ్యాప్తంగా విద్యార్థి లోకం నుంచి కార్మిక లోకం నుంచి ప్రతిపక్ష పార్టీల నుంచి విశ్లేషణలతో ఆయన యొక్క పటుత్వాన్ని ఆయన యొక్క రాజకీయ శక్తిని శ్లాఘిస్తుంటే అమరత్వం పొందుతున్న విప్లవ జవహర్లు అర్పిస్తుంటే ఈరోజు మతోన్మాద శక్తులు ఏ విధంగా ఆ కామరేడి ఏడలా వ్యవహరిస్తున్నారో చూసినప్పుడు ఈ దేశం ఎటుపోతుంది ఈ దేశం విద్వేషాలతో ఎటుపోతుంది కాబట్టి కామరెడ్డి ఎర్ర శిఖరం అయినటువంటి కమ్యూనిస్టు శిఖరం అయినటువంటి కామరెడ్డి యేసూరి గారి యొక్క ఆశయం ఈ మతోన్మాదాలను మట్టి కర్పించాలి ఈ మతోన్మాదల్ని మట్టి కర్పించడం ద్వారా ఈ దేశాన్ని రక్షించాలి అనేటటువంటి ఆశయంతో వారు అమరత్వం పొందారు ఆ అమరత్వానికి నిజమైన నివాళీలు ఇవ్వాలంటే ఇక్కడ కూర్చున్నటువంటి మనమందరం ఈ సమావేశంలో ఈ సభలో మనం మనమందరం కూడా వారి అడుగుజాడలో నడవడం ద్వారా మాత్రమే వారికి నిజమైన నివాళి అనేది ఎంసీపీఐ తరఫున భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంసి సిపిఐఎం రాష్ట్ర కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను